అందరికీ నమస్కారం. నా పేరు doctor D Madhuri, MD Ayurveda consultant in Medi9 hospital. ఈరోజు మనం పైల్స్లోని స్టేజెస్ గురించి తెలుసుకుందాము. పైల్స్లో ఒక 4 రకాల స్టేజెస్ ఉంటాయన్నమాట. సో జనరల్గా పైల్స్ అనేవి ఎందుకు వస్తాయి అంటే కాన్స్టాంట్గా కాన్స్టిపేషన్ ఎక్కువ ఉన్న వాళ్ళల్లో, అట్లాగే లేదా డయేరియా అయిన వాళ్ళల్లో కానీ, అట్లాగే ఏంటంటే ఎక్కువ స్ట్రెయిన్ చేసిన వాళ్ళలో మనం ఈ పైల్స్ కంప్లైంట్ అనేది చూస్తూ ఉంటాం. సో పైల్స్లో 4 రకాల స్టేజెస్ ఉంటాయన్నమాట. సో ఫస్ట్ స్టేజ్లో ఏమవుతుంది అంటే మనకి మెయిన్గా మలద్వారం, సపోజ్ ఇది మలద్వారం అనుకుందాము. ఈ మలద్వారం లోపల మనకి ఏంటి అంటే బ్లడ్ వెజల్స్ అనేవి ఉంటాయి. సో ఎప్పుడైతే ఈ బ్లడ్ వెజల్స్ అనేవి ఉబ్బుతాయో మనకి పైల్స్ అనేవి ఫామ్ అవుతాయి అన్నమాట. సో మలద్వారం లోపల ఉబ్బి అవి లోపలే ఉండిపోతాయి అన్నమాట. అంటే బయటకి రావు, లోపలే ఉండిపోయి కొంచెం బ్లీడింగ్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ స్టేజ్ని ఫస్ట్ స్టేజ్ అంటాము. సో సెకండ్ స్టేజ్లో ఏమవుతుంది అంటే ఈ ఉబ్బిన లోపల బ్లడ్ వెజల్స్ ఏమవుతాయంటే బయటకి వస్తాయి. సో బయటకి వచ్చి మళ్ళీ దానంతట అవే లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఇది సెకండ్ స్టేజ్. సో పేషెంట్స్ ఏం కంప్లైంట్ చేస్తారంటే ఈ సెకండ్ స్టేజ్లో వచ్చినప్పుడు, ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఎవరికి పెద్దగా ఐడెంటిఫికేషన్ అనేది ఉండదు. సెకండ్ స్టేజ్లో ఏమవుతుంది అంటే మోషన్ పాస్ చేస్తున్నప్పుడు ఏదో బయటకు వస్తుందండి, మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది అంటారు. సో ఇది సెకండ్ స్టేజ్లో జరుగుతుంది. థర్డ్ స్టేజ్లో ఏమవుతుంది అంటే ఆ ఉబ్బిన బ్లడ్ వెసల్స్ అనేవి బయటకి వచ్చి బయటనే ఉండిపోతాయి అన్నమాట. సో బయట అంటే మోషన్ పాస్ చేసిన తర్వాత కూడా అవి బయటనే ఉంటాయి. సో ఏంటి అంటే మాన్యువల్గా దాన్ని లోపలికి నెట్టితేనే లోపలికి వెళ్తాయి, లేదంటే అవి బయట ఉంటాయి అన్నమాట. సో ఇది third stage. And fourth stage వచ్చేసరికి ఏమవుతుంది అంటే ఈ బయటకు వచ్చినవి ప్రొలాప్స్ అయిపోయి ఇంకా బయటకే ఉండిపోతాయి అన్నమాట. కంటిన్యూస్గా బయటనే ఉంటాయి. అంటే అవి వేలాడినట్టు ఒక 2-3 పైల్ మాసెస్ కానీ లేకపోతే సింగిల్ పైల్ మాస్ అన్నా కానీ బాగా ఉబ్బిపోయి లోపటి నుంచి బయటకు వచ్చేసి బయటకే స్వెల్లింగ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది మనం లోపలికి నెట్టినా సరే లోపలికి వెళ్ళదు, సో బయటనే ఉండిపోతుంది. సో ఇది ఫోర్త్ స్టేజ్ అనమాట. దీన్ని మనం ప్రొలాప్స్డ్ పైల్ మాస్ అంటాము. సో ఈ ప్రొలాప్స్డ్ పైల్ మాస్లో ఏమవుతుంది అంటే పేషెంట్ చాలా ఇరిటేటెడ్గా ఫీల్ అవుతారు అండ్ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. మోషన్ పాస్ చేసిన తర్వాత డ్రాప్స్ డ్రాప్స్గా బ్లీడింగ్ అవ్వడము, లేకపోతే దారలాగా బ్లీడింగ్ అవ్వడం అనేది కూడా చూస్తూ ఉంటారు. సో పెయిన్ ఉంటుంది అండ్ ఇరిటేషన్ ఉంటుంది. అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ స్టేజ్లో పెద్దగా పెయిన్ అనేది ఉండదు, ఓన్లీ బ్లీడింగే అబ్జర్వ్ చేస్తారు అండ్ ఇరిటేషన్ ఉంటుంది, ఇచ్చింగ్ ఉంటుంది. బట్ ఫోర్త్ స్టేజ్లో వచ్చేసరికి ఏమవుతుంది అంటే పెయిన్ అనేది సివియర్గా ఉంటుంది, బ్లీడింగ్ కూడా ఎక్కువ ఉంటుంది అండ్ ఏంటంటే డిస్కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో కూర్చోడానికి కానీ నడవడానికి కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇవి మనకి 4 స్టేజెస్ ఆఫ్ పైల్స్ అనమాట. సో ఇంకా పైల్స్ గురించి మీకు ఏమైనా తెలుసుకోవాలి అన్నా సరే, ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నా కానీ ఒకసారి మా Medi9 హాస్పిటల్కి వచ్చి విజిట్ చేయండి.
వివరాలకు సంప్రదించండి 801 939 3902, Medi9.net.